నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి పట్టణానికి చెందిన చేబ్రోలు రోహిత్ తెలంగాణ రాష్ట్ర సాంకేతిక అధ్యాపక నియామక మండలిలో సభ్యుడిగా నియమితుడయ్యారు. ఇరవై వేల ఇరవై వరకు ఆయన ఈ పదవిలో కొనసాగనున్నారు. వెంకటగిరి స్వగ్రామానికి చేరుకున్న రోహిత్ను వెంకటగిరి వైఎస్ఆర్సీపీ నాయకులు అర్జున్ గారి మురళీరెడ్డి ఆధ్వర్యంలో నియోజకవర్గ పార్టీ కార్యాలయం నందు నాయకులు అభినందిస్తూ సగౌరవంగా సన్మానించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ చేబ్రోలు రోహిత్ ఇంకా అంచెలు అంచెలుగా ఎదిగి పది మందికి ఆదర్శం అవ్వాలన్నారు.
రాజారెడ్డి చూడట ఇంకా నువ్వేమరా?
ఓకే, నా పేరు రోహిత్ చేబ్రోలు, మాది వెంకటగిరి. నేను వెంకటగిరిలోనే బీటెక్ వరకు తిరుపతి చదలవాడ రమణమ్మ ఇంజనీరింగ్ కాలేజీలో చదివాను. ఇప్పుడు ప్రస్తుతం హైదరాబాద్లోని యువతరంగ్ జూనియర్ కళాశాలలో ఫిజిక్స్ అసోసియేట్ లెక్చరర్గా వర్క్ చేస్తున్నాను. సో కేంద్ర కేంద్ర ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు జారీ చేసిన ప్రకారంలో పాలిటెక్నిక్ కాలేజీలు రెక్టిఫికేషన్ జరగడంలో Telangana board of technical education నుంచి physics, applied physics and mechanics పార్ట్లో నేను సభ్యుడిగా, ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఎన్నిక కాబడ్డాను. Regional joint Telangana regional joint director బోర్డులో నియామక మండలి ఇరవై మూడు మంది సభ్యులు నేను ఒకటిగా ఎన్నికయ్యాను. సో ఇది కేవలం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై వరకు కొనసాగుతుంది.
మన వెంకటగిరికి చెందినటువంటి చేబ్రోలు రోహిత్కి తెలంగాణ ఎడ్యుకేషన్ బోర్డులో మెంబర్షిప్ రావడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. అతను ఇక్కడ వెంకటగిరిలో పుట్టి ఇక్కడే చదువుకొని తెలంగాణ స్టేట్కి వెళ్ళి, తెలంగాణ స్టేట్ విడిపోయిన తర్వాత అక్కడ కొత్త సిలబస్ని వాళ్ళు ప్రవేశపెట్టిన సిలబస్ని ఇతను దాంట్లో కొన్ని తప్పులు కనిపెట్టి దాని ద్వారా అతను నిరూపించుకొని తద్వారా అతను ఎడ్యుకేషన్ బోర్డుకి ఎన్నిక కాబడి దానికి చాలా మేము గర్విస్తున్నాము. అతను భవిష్యత్తులో ఉన్న శిఖరాలు చేరుకోవాలని, అతను ఇక్కడ ఆంధ్ర నుంచి వెళ్ళిపోయి తెలంగాణ బోర్డులో అతను మెంబర్షిప్ సాధించడం ఎంతో గర్వకారణం. మన ఆంధ్రాకే కాదు, మన జిల్లా నుంచి వెళ్ళినటువంటి మన వెంకటగిరి వాసి కావడం మాకు ఇంకా సంతోషం ఉంది. భవిష్యత్తులో అతను ఉన్నత శిఖరాలు చేరుకోవాలని మనసు కోరుకున్నాము. అన్నిటికీ మించి అతను చేబ్రోలు రోహిత్ అనే అతను మా చిన్న అబ్బాయి క్లాస్మేటు. అందుకు నాకు చాలా సంతోషం గర్వపడుతూ అతని భవిష్యత్తులో మంచి యువతకి అయితేనేమి, ఎడ్యుకేషన్ పరంగా అయితేనేమి అందరికీ ఆదర్శప్రాయంగా ఉంటూ వెంకటగిరి కీర్తిని అతను తెలంగాణ దాకా తీసుకెళ్ళినందుకు మేము చాలా ఆనందపడుతూ సంతోషిస్తున్నాం.
వెంకటగిరిలో పుట్టి పెరిగి రోహిత్ అనే విద్యార్థి దశ నుంచి ఇక్కడ చదువుకొని తెలంగాణలో పోయి చదువులు స్థిరపడి అక్కడే ఉద్యోగం సంపాదించి అక్కడే ఎడ్యుకేషన్ బోర్డు తెలంగాణ గవర్నమెంట్లో ఎడ్యుకేషన్ బోర్డు మెంబర్గా సాధించడం అంటే చాలా గొప్ప విషయం. అతను ఆ పదవినే కాదు, ఇంకా ఎంతో ఉన్నత శిఖరాలు ఎదిగి వెంకటగిరి ప్రతిష్టను పెంచి వెంకటగిరి గౌరవాన్ని అన్ని జిల్లాల్లో, రాష్ట్రంలో, రెండు జిల్లా రాష్ట్రాల్లో కూడా ప్రతిబింబజేసి పెద్ద స్థాయికి ఎదిగి అంత ఉన్నత స్థాయికి ఎదగాలని మేము ఆకాంక్షిస్తూ ఆయన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మొదటి నుంచి కూడా నేను ఏదో నీకు తెలిసినటువంటి విధంగా అన్ని పనులు చేసుకోమంటూ ఉంటాను. కాబట్టి ఏది ఇష్టమైతే ఆ ఫీల్డ్లో ముందుకు పొమ్మని చెప్తున్నాను. కాబట్టి మాకు ప్రతి విషయంలో కూడా మేము చెప్పినటువంటి విషయాల్లో కరెక్ట్గా తల్లిదండ్రులకి తగినటువంటి కొడుకులాగానే ఉంటూ మంచి నడవడికతోనే ఉంటూ ఈరోజు ఏదో మంచి స్థితికి వెళ్ళాడని మేము ఆనందిస్తున్నాం.
ఈరోజు వెంకటగిరి నుంచి వెంకటగిరి నివాసి తెలంగాణ రాష్ట్ర ఎడ్యుకేషన్ బోర్డు డైరెక్టర్లో ఇరవై మూడు మందిలో ఒకరిగా ఎలక్ట్ అవ్వడం అంటే వెంకటగిరి వాసిగా మన చేబ్రోలు
రోహిత్ రోహిత్
రోహిత్ రోహిత్ని చాలా గర్వింపదగ్గ విషయం. ఆ అబ్బాయికి ఏంటంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బోర్డు డైరెక్టర్గా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై దాకా ఉంటారు కంటిన్యూ. అతను కష్టాలు, అతను వాళ్ళ తల్లిదండ్రుల ప్రోత్సాహంతో అంత ఉన్నత స్థాయికి వెళ్ళారు. వెంకటగిరిలో ఉండేటువంటి పిల్లలు కూడా అతన్ని ఆదర్శంగా తీసుకొని ఇంకా వాళ్ళు కూడా ఎంతో డెవలప్ అయ్యి ఈ మన వెంకటగిరి పేరు ప్రఖ్యాతులు ఎంతో దూరం తీసుకెళ్తారని ఆశిస్తూ ఈ అబ్బాయికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
వెంకటగిరి టౌను నివాసి చేబ్రోలు రవి గారి కుమారుడైనటువంటి రోహిత్ బాబు లోగడ ఇటీవల తెలంగాణ రాష్ట్రంలో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ దానికి ఒక సభ్యుడిగా అతన్ని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి అతనికి ఆ నియామకం చేయడం జరిగింది. ఈ విషయంలో ఆంధ్ర వ్యక్తికి తెలంగాణలో సభ్యత్వం ఇవ్వడం అనేది చాలా గర్వించదగ్గ విషయము. దీనికి మనం అందరం కూడా అందులో వెంకటగిరి నివాసి శ్రీ రోహిత్కి ఈ యొక్క పదవి రావడం అనేది గర్వించదగ్గ విషయము. కావున ఇదే విధంగా ప్రతి విద్యార్థి కూడా ఇతని యొక్క భావ అన్నీ కూడా తెలుసుకునేసేసి ఇతను అనుసరించుకుంటూ వారు కూడా భవిష్యత్తులో కూడా మంచి స్థానాలు పొందుతారని చెప్పనని ఈ సభాముఖంగా వారికి తెలియజేసుకుంటూ అతనికి అభినందనలు తెలియజేసుకుంటున్నాను.